అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు అయితే బ్లౌజు ఫ్రంట్ పా పార్ట్ క్లోజ్ అండి. బ్యాక్ సైడ్ ఉక్సుల బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇంకా నేనైతే ఇది ఫ్రంట్ ఉక్సులకనే కటింగ్ అయితే చేశానండి. చేసిన తర్వాత ఇంకా ఈ కస్టమర్ అయితే బ్యాక్ సైడ్ ఉక్సులు అయితే ఒక నాలుగు బ్లౌజులకైతే పెట్టు అక్క అని చెప్పింది. ఇంకా ఈ బ్లౌజ్ నాకెందుకు బాగా నచ్చిందండి, అందుకనే ఈ బ్లౌజుకు ఇంకా బ్యాక్ సైడ్ ఉక్సులు పెడదామని చెప్పేసి ఇంకా చూడండి ఫ్రంట్ పార్ట్ నేను ఓపెన్ కటింగ్ చేసిన చేసిన తర్వాత నాకు లైనింగ్ కటింగ్ చేసిన తర్వాత నాకు ఇంకా మెయిన్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు అయితే నాకు ఇంకా బాగా అనిపించింది, బ్యాక్ సైడ్ ఉక్సులు పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. అదే మన ఫ్రంట్ పార్ట్ ఎంత లెంత్ అయితే ఉందో ఆ పైన ఒక వన్ ఇంచు పైన క్లాత్ తీసుకొని రెండు ఆ క్లాత్కు అటాచ్ అయితే చేసేసానండి. చేసి ఇంకా మెయిన్ క్లాత్ అయితే నేను మామూలుగా కటింగ్ చేసానండి, ఓపెన్ లేకోకుండా కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేశానండి. అటాచ్ చేసిన తర్వాత చూడండి ఇలా మనం మెయిన్ డాట్స్ అయితే వేసుకోవాలండి. మెయిన్ డాట్స్ వచ్చేసి మనం సెంటర్లో నుంచి ఒక నాలుగు ఇంచుల దగ్గరికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తే మనకు రెండున్నర రెండు రెండున్నర అలా అయితే గ్యాప్ అయితే వస్తుందండి. ఇటు ఇటు సైడు అటు సైడు నాలుగు ఇంచుల దగ్గరికి ఫోల్డింగ్ చేసి మనం మెయిన్ డాట్ అయితే వేయాలండి. మెయిన్ డాట్ వేసిన తర్వాత గ్యాప్ వచ్చేసి మనకు రెండున్నర అలా అయితే వస్తుందండి. ఇంకా ఆ విధంగా మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు అయితే డాట్ అయితే వేసిన చూడండి. మధ్యలో చూసారు కదా, ఈ విధంగా డాట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా అయితే షేప్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంకా సంఖ భాగంలో వచ్చేసి చూడండి, నేను స్టిచ్ చేసేటప్పుడు ఇలా లోతు అయితే తీస్తానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సంఖ భాగంలో మనం లోతు అయితే తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి అయితే. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది ముడతలు రాకోకుండా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే క్రాస్ తీసుకోవాలండి. ఆ తర్వాత సంఖ భాగంలో ఇంకా డాట్ అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ కస్టమర్ అయితే ఇరవై ఐదు బ్లౌజులు అయితే ఇచ్చిందండి. లైనింగ్ బ్లౌజులే మొత్తము, శారీస్ బ్లౌజులు మొత్తం అయితే ఇరవై ఐదు అయితే ఇచ్చింది. ఇంకా ఇక్కడికి నేను పద్నాలుగు జాకెట్లు అయితే పద్నాలుగో జాకెట్ అండి ఇది స్టిచ్ చేయడం. ఇంకా ఇంకా పదకొండు ఏమో ఉన్నాయండి ఈ సిస్టర్ ఇచ్చిన బ్లౌజులలో. ఇంకా పదకొండు జాకెట్లు అయితే స్టిచ్ చేయాలండి. చూసారు కదా, ఈ ఇటు సైడ్ కూడా ఇంకా మనము క్రాస్ అనేది తీసుకొని డాట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కన్నా ఒక ఒక గీత అటో ఇటో కటింగ్ చేసుకోవచ్చండి. ఇంకా అంత మించి ఎక్కువ కటింగ్ చేస్తే ఇంకా మనకు సెట్ అవ్వదండి. ఈ విధంగా సంఖ భాగంలో డాట్ అయితే వేసేసాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేసానండి. ఇంకా తర్వాత వచ్చేసి మనము షేప్ పట్టి అయితే స్టిచ్ చేసి పెట్టానండి నేనైతే. ఇంకా షేప్ పట్టి అయితే అటాచ్ చేయాలండి. ఇంకా నేను కింద మీకు ఒక లైనింగ్ కనిపిస్తుంది కదా, నేను లైనింగ్స్ అయితే అలానే ఆరబెడతానండి. నేను బండల మీదనే లైనింగ్ అయితే ఆరబెడతాను, తాళ్ళ మీద అయితే వేయను. లైనింగ్ మనం నానబెట్టి బాగా పిండి మనము కోరు ఉన్న వైపు రెండు కోర్లు పట్టుకొని బాగా ఇదిలిచ్చి ఇంకా నేను అలా నేల మీద అయితే ఆరేస్తానండి. ఇంకా మనకు నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సెంటర్ పార్టు అలాగే ఇక్కడ షేప్ పట్టికి ఖర్చు అయితే పెట్టానండి. సెంటర్లో ఆ ఖర్చు ఈ మనము centre part front part centre centre part ఉంటుంది కదా, ఆ centre part main dot cross పట్టికి వచ్చేసి సెంటర్లో ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఖర్చు ఈ మెయిన్ పార్ట్ రెండు ఒక దగ్గర పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో. అలాగే మెయిన్ డాట్ చూడండి, ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేయాలండి. ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత ఎగస్ట్రా వచ్చిన క్లాత్ అయితే కటింగ్ చేసేయండి. ఆ తర్వాత ఇటు సైడ్ మనము తిప్పుకొని ఇంకా మనము ఒక హాఫ్ ఇంచు వెనక్కి వెనకాల నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మీరు కావాలంటే డబుల్ స్టిచ్ గుని వేసుకోండి. ఈ విధంగా మనము స్టిచ్ చేసుకోవాలండి షేప్ పట్టి అయితే. ఇక్కడ చూడండి, మనము ఇటు సైడ్ గుని మెయిన్ డాటుని ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలండి. ఒకవైపు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత ఎగస్ట్ వచ్చిన క్లాత్ అయితే కటింగ్ చేసేయండి. ఇక్కడ మధ్యలో ఒక ఖర్చు అయితే పెట్టేయండి. ఇక్కడ మనకు ముడత ముడుచుకున్నట్టు వస్తుందండి. అలా రాకోకుండా ఉండాలంటే ఒక ఖర్చు అయితే పెట్టేయండి నీటుగా. ఇంకా ఒక పై స్టిచ్ అయితే కుట్టేయండి, స్టిచ్ చేసేయండి. ఈ విధంగా పై స్టిచ్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేయాలండి. ఇక్కడ ఇంకా కొంచెం ఖర్చు అయితే పెడుతున్నాను. షేప్ అనేది నీటుగా వచ్చిందా లేదో చూసుకొని మనం ఖర్చు పెట్టుకోవాలండి. ఈ విధంగా పై కుట్టుకుని వేసుకుంటే ఇంకా మనకు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మనము చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంతే మనం చ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ సైడ్ ఉక్సులకు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.